ఇక్కడ వానరాలు కుటుంబ సపరివార సమేతంగా ఉన్నాయి. బిట్రగుంట శ్రీ Prasanna Venkateswara Swamy ఆలయంలో వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. ఉదయ సంధ్యాకాలాల్లో అయితే ఇక్కడ చాలా బాగుంటుంది. పెళ్ళిళ్ళకి ఈ మండపం చాలా అద్భుతంగా ఉంది. చూస్తున్నారు కదా, Venkateswara Swamy, alivelu Mangamma శంకు చక్రములతో చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ డెకరేషన్ కూడా చేస్తూ పెళ్లి మండపం రెడీ చేస్తూ ఉన్నారు. నేను వెళ్ళిన రోజు వేరే వాళ్ళది నిశ్చితార్థం ఉంది, అందుకని గుడి 1 గంట వరకు కూడా ఉంది. కొన్ని అనివార్య అడ్డంకుల వల్ల లేట్గా వెళ్ళాను గుడికి. అసలు దర్శనం అవ్వదనుకున్నాను, కానీ స్వామివారి దర్శనంతో పాటు అర్చన చేయించుకొని ఎప్పుడైనా స్వామివారి గుడికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ప్రసాదం తీసుకోవాలి. అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు కుంకుమ తీసుకోవాలి. నేను వెళ్ళినప్పుడు అప్పుడే స్వామివారికి ప్రసాదం నివేదిస్తున్నారు. పొంగలి ప్రసాదం చాలా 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 అద్భుతంగా ఉన్నింది. స్వామివారి కృపా కటాక్షం ఉండాలే కానీ ఆయన దర్శన భాగ్యం ఖచ్చితంగా కలుగుతుంది. ఓం నమో వెంకటేశ్వర.